వైసీపీ అంటే ఏంటో, వైసీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి అంటే ఏంటో ఇక్కడే తేలిపోయిన పరిస్థితి కనపడతా ఉంది. ఇలా 100% నరసరావుపేట జిల్లాలో ఉన్నటువంటి 7 సీట్లు 7 కైవసం చేసుకోవటం ఖాయమైనటువంటి పరిస్థితి. అలాగే ఎంపీ కూడా 2 లక్షల మెజారిటీతో గెలవబోతున్నారు మన అనిల్ కుమార్ యాదవ్ గారు. ప్రజల్లో ఒక పెద్ద ఉప్పెన్లాగా వస్తుంది, ఉప్పెన్లా ఉవ్వెత్తున ఎగురుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కలలుగా అంటున్నటువంటి కలలన్నీ కూడా కలలుగానే మిగిలిపోతున్నాయని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మా నాయకుడు సిద్ధం అని చెప్పాడు. ఈ రోజు మేమందరం కూడా అదే చెప్తున్నాం, సిద్ధం. మీరు అన్ని విధాల పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ అనేది పూర్తి స్థాయిలో కనపడకుండా పోతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రోడ్డు మీదకి వస్తుంది, ఎవరో ఒక్కసారి ఆలోచిస్తే అర్థమైద్ది. రోడ్డు మీదకి వస్తుంది, ఎవరో ఒక్కసారి గమనిస్తే తేలిపోద్ది. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, చిన్న సన్న బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈనాటి పాలనలో లబ్ధి పొందాం. కొత్త పరిపాలన చూస్తున్నాం. ఏనాడు లేనటువంటి పరిపాలన ఈనాడు వైఎస్ఆర్ ప్రభుత్వం. ఆ పరిపాలనలో ప్రతి ఒక్క మూలనున్న ముసలమ్మతో సహా అకౌంట్ ఓపెన్ చేసి డైరెక్ట్ డీబీటీ ద్వారా బటన్ నొక్కి ఆ ఫండ్స్ జమ అవుతున్న పరిస్థితి చూస్తే, ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారు ఒక్క రూపాయి, ఏనాడైనా ఒక్క రూపాయి చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళకి డైరెక్ట్ బ్యాంకు ద్వారా ఎప్పుడైనా పంపించారా? ఏదైనా డైరెక్ట్ గా ఇచ్చారా? జన్మభూమి కమిటీ ఏది వితంతు పెన్షన్, ఎక్కడన్నా కర్మగాలి చనిపోతే భర్త చనిపోయి భారంగా ఉన్న కుటుంబాన్ని ఈదుతూ ఉన్నటువంటి ఆ మహిళని అక్కడ కూడా లంచం లేనిది కాదనలా జన్మభూమి కమిటీ వాళ్ళు.